ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు దేవాలయాల్లో పూజలు చేస్తున్నారని జనసేన పార్టీ కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి ప్రకటించారు. తమ నాయకుడు ఏదో ఒక మతానికి ఒక ప్రాంతానికి నాయకుడు కాదని ఆయన అందరి నాయకుడని స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మరియు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు సూచనలతో జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గం 43వ డివిజన్ అధ్యక్షులు బోలేపల్లి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఊర్మిళ నగర్ రెడ్డి కాలనీ కోదండరామాలయం వద్ద దీపోత్సవ పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో హిందూ ధర్మంపై దాడికి నిరసనగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షను చేస్తున్నారని తెలిపారు. ప్రపంచ ప్రసిద్ధికెక్కిన శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసి నిసిగ్గుగా వైసీపీ అసత్య ప్రచారాలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వేమిన నాగరాజు, ఆకుల రవిశంకర్, పులిచేరి రమేష్, పోలిశెట్టి శివ, పల్లంటి ఆదిబాబు, బగ్గా దుర్గాప్రసాద్, మల్లపరెడ్డి అప్పారావు, బావిశెట్టి శ్రీనివాస్, నారంశెట్టి కూర్మారావు, గంగా, బండి శ్రీనివాసరావు, పిడి మురళీకృష్ణ మరియు స్థానిక టీడీపీ అధ్యక్షులు కొనికి కొండయ్య, మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి గాలిషా, టీడీపీ నాయకులు పూజల శ్రీనివాస్, వేమూరి అరుణ, వేమూరి సురేష్, జన సైనికులు ఉమ్మడి కిరణ్, ఉమ్మడి కిషోర్, నవీన్, వెంకటేష్, కృష్ణారెడ్డి, ఏడుకొండలు, కనకదుర్గ, సతీష్, దుర్గారెడ్డి, రత్తమ్మ, వాసు, డూండి సాయి, భువన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
క్షమించు స్వామి, క్షమించు స్వామి. గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ అనాథ రక్షకుడా, గోవింద గోవింద. క్షమించు స్వామి, క్షమించు స్వామి, క్షమించు స్వామి, క్షమించు స్వామి, క్షమించు స్వామి, క్షమించు స్వామి. గోవింద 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 గోవింద.
నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన లడ్డూ కల్తీ గురించి ఆయన చాలా బాధపడుతూ 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం జరిగింది. ఆ దీక్షకి మద్దతుగా ఈరోజు 43వ డివిజన్ జనసేన పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడుతూ పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తున్న కోటి గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి కమిటీ అలాగే వీర మహిళల ఆధ్వర్యంలో శ్రీ 43వ డివిజన్లో మన ఊర్మిళా నగర్ రెడ్డి కాలనీలో శ్రీ కోదండరామ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అలాగే దీపాలు వెలిగించడం జరిగింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మాకు పిలుపునిచ్చారు, ప్రతి ఆలయాల్లో దీపారాధన చేయమని. ఆ పిలుపుని మేము స్వీకరిస్తూ ఇవాళ కోటి గారు దీపారాధన వెలిగిస్తూ ఆలయం చుట్టూ దీపాలు వెలిగించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గం నుంచి డివిజన్ అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే టీడీపీ నుంచి కూడా మద్దతుగా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది డివిజన్ అధ్యక్షులు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మేమందరం కూడా కట్టుబడతాం. ఆయన ఏ ఒక్క మాట చెప్పినా ఆ మాట వెనకే మా అడుగుంటదని చెప్పడంలో పశ్చిమ నియోజకవర్గం ఈ రోజు నిదర్శనం చూపించింది. ఎందుకంటే మీరు చూడొచ్చు, గత వారం రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క డివిజన్ లో కూడా ప్రతి ఒక్క డివిజన్ అధ్యక్షులు అలాగే నాయకులు కూడా గుడిల్లో పూజలు చేపించి కొబ్బరికాయలు కొట్టి దీపాలు వెలిగిస్తూ ఎవరు ఇదికి తగ్గట్టు కూడా వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి నిదర్శనం. మేము జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి వీర విధేయులు అని చెప్పి పశ్చిమ నియోజకవర్గ నాయకులందరూ కూడా ఈ రోజు నిరూపించడం సంతోషకరంగా ఉంది. అలాగే మనం ఈ రోజు చూడొచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఒక వెంకటేశ్వర స్వామికి లడ్డూలో కల్తీ జరిగింది, అక్కడ అపచారం జరిగింది అని చెప్పి తెలియగానే ఎంతో చింతిస్తూ దీక్ష తీసుకొని పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మాట్లాడుతుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. అలాగే ఇక్కడ చూడొచ్చు, పశ్చిమ నియోజకవర్గం దేవాదాయ శాఖ మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, మీరు కొంచెం నోరు అదుపులో పెట్టుకోవాలి. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరేం ఉద్ధరించింది ఏం లేదు ఆలయాలకి. దేవాదాయ శాఖ మంత్రిగా మీరు వెలకబెట్టింది ఏమీ లేదు. తిరిగి అమ్మవారి గుళ్ళో 3 సింహాలు మీ ఇంటికే నడుచుకొని వచ్చేసి దాని గురించి మీరు చెప్పింది లేదు. అలాగే దోచుకోవడం మీద ఉన్న సత్తా మీరు ఏ రోజు కూడా గుడిలు ఆలయాల్లో అభివృద్ధి మీద ఎప్పుడు పెట్టింది లేదు. మీరు ఉన్నన్ని రోజులు కూడా మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి మీరేం చేశారో అని అది చూసుకొని మాట్లాడాలి. కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఎవరికి వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎవరికి లేదు. ఎందుకంటే 5 ఏళ్లలో ఏ ఒక్క గుడిని అభివృద్ధి చేసింది లేదు. తిరిగి ఏ అందరి దేవుళ్ళని కూడా ఎంత అపవిత్రం చేశారు మీరు. ఒక మనం చూడొచ్చు, రాముల వారి తల నరికేశారు, ఆంజనేయ స్వామిని చేయిలు ఎరగొట్టేశారు, చిన్న చిన్న గుళ్ళన్నీ పడేశారు. మీకు అసలు చిత్తశుద్ధే లేదు, దేవుడి మీద భక్తి లేదు, ప్రేమ లేదు, ఏమీ లేవు. ఉంటే మీరు ఇలా మాట్లాడరు. తిరుమల తిరుపతి స్థానం అంటే మన దేశమే గొప్పగా మనందరం కూడా స్వామివారిని పూజిస్తాం. లడ్డూని ఎంతో మనం ఎంతో పవిత్రంగా భావిస్తాం. అలాంటి దగ్గర అపచారం జరిగిందంటే మీకు ఇంత కూడా దాని గురించి విచారం లేకపోగా కనీసం విచారిస్తాం, ఏం జరిగిందో మేము తెలుసుకుంటామని జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడలేదు. దాని జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవ్వరు దీని గురించి మంత్రులు కానీ మాట్లాడకపోగా తిరిగి జనసేన పార్టీ అధ్యక్షుల గురించి మాట్లాడుతున్నారంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడితే ఓట్ బ్యాంక్ పోయిద్దేమో, మనం ఒక మతం గురించి ఒక కులం గురించి మాట్లాడితే మన పార్టీ ఏంటని ఆలోచించకుండా కులానికి మతానికి ఎవరికి ఏది వచ్చినా సరే నేనున్నానని ముందుండి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు అలాంటి వ్యక్తిని విమర్శించే అర్హత హక్కు ఎవరికీ లేదు. ఏదున్నా సరే మేము ఒకటే కోరుకున్నాం జనసేన పార్టీ నుంచి, ఈ పాపాత్ములందరినీ ఆ వెంకటేశ్వర స్వామి శిక్షించాడని మేము బలంగా నమ్ముతున్నాం. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, మీకు అంత సీన్ లేదు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, మీరు ఇంకా ఆపండి, మీరు ఇంట్లో కూర్చోండి.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈ రోజున 43వ డివిజను జనసేన పార్టీ కమిటీ వారి ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షులందరూ కలిసి, మా పశ్చిమ నియోజకవర్గం డివిజన్ అధ్యక్షులందరూ కలిసి ఆయన పిలుపు మేరకు ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అపవిత్రం జరిగిన దాని మీద దీపారాధన కార్యక్రమాలు చేయమని చెప్పి జనసేన పార్టీ పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమం రామాలయం కోదండ రామాలయం రెడ్డి కాలనీ 43వ డివిజన్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అపవిత్రం జరిగినందువలన ఈ కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టినందుకు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా 43వ డివిజన్ నుంచి ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ జరిగిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఎంతో చింతించి ఆ ప్రాయశ్చిత్తం కోసం పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్షకి మా జనసేన పార్టీ పిలుపు మేరకు ఈరోజు మా 43వ డివిజన్ అధ్యక్షులు కోటి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కనకదుర్గ రెడ్డి కాలనీలో ఉన్నటువంటి రామాలయంలోని ఈరోజు దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు, అలాగే వీర మహిళలు, అలాగే జన సైనికులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో మేము అందరూ పాల్గొనున్నాం. ఈ కార్యక్రమానికి కృష్ణా పెన్న మహిళ అధ్యక్షురాలైనటువంటి మల్లె విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మేము ఈరోజు జరుపుకోవడానికి కారణం ఒక పవన్ కళ్యాణ్ గారు, అలాగే జనసేన పార్టీ పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను కల్తీ చేసి అలాగే దేవుణ్ణి కూడా వదలకుండా స్వామివారి ఎంతో పవిత్రంగా భావించే అందరూ మన అందరూ ఇష్టంగా భావించే స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేయటం ప్రజలందరూ కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలిసి ఉంది. అలాంటి సమస్యలను ఎన్నో ఈ కూటమి ప్రభుత్వం బయటకు తీసుకొచ్చి ప్రజలకు అందరూ కూడా తెలియజేసి ఈ లోపాలన్నీ కూడా చూపించి వాటిని సరిచేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం అలాగే ఎంతో ఇదిగా ఓర్పుతో ఉండి ప్రజలకి అండగా ఉంటూ సేవలు అందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంలో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డివిజన్ అధ్యక్షుల వారికి అలాగే విజయలక్ష్మి గారికి ఇంకా డివిజన్ అధ్యక్షులు అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Like, subscribe and press the bell icon for new updates.